సమ్మర్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన కుల్ఫీని చాలా సింపుల్గా, టేస్టీగా ఇంట్లోనే చాలా క్రీమీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, ఎంజాయ్ చేసి తింటారు. దీనికోసం లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. ఇలా కడాయిలో వేసుకొని పాలని 50% వరకు మీగడ అనేది తీసుకుంటూ పాలను మరిగించుకోవాలి. అంటే మీగడని ఎక్కడ కడాయి కంటకుండా పాలల్లో కలుపుకుంటూ పాలను మరిగించుకోండి. ఈలోపు ఒక 15 నుంచి 20 వరకు జీడిపప్పుల్ని వాటర్లో నానబెట్టుకోండి ఒక అరగంట. తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా పాలను వేసుకొని వీలైనంత మెత్తగా కాజు పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసుకొని ఇంకో 4-5 నిమిషాలు బాగా కలుపుకుంటూ మరిగించుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న కాజు పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. అలానే కొద్దిగా సాఫ్రాన్ని కూడా పాలలో నానబెట్టి వేసుకోండి. అలానే అరకప్పు వరకు మిల్క్ పౌడర్ని కూడా వేసేసుకొని 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి ఇవన్నీ బాగా కలిసే విధంగా మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చల్లారాక వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకొని ఇలా ఒక గ్లాసెస్లోకి ఇలా అండా గిన్నెలోకి వేసేసుకోండి. పైన ఇలా ఒక అల్యూమినియం ఫాయిల్ పేపర్ని రోల్ చేసేసుకొని వీటికి స్టిక్స్ని గుచ్చేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో విడిచిపెట్టేయండి. మార్నింగ్కి నార్మల్ వాటర్లో డిప్ చేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత రిమూవ్ చేసేసుకోవడమే. ఇంతే అండి, హెల్దీ కుల్ఫీ రెడీ.